మీలో చాలామంది చూసి ఉంటారు. ప్రకటన ఏంది సారాంశం అంటే, దేశంలో తలసరి విద్యుత్ శక్తి వినియోగం పర్ క్యాపిటా యూటిలైజేషన్, పవర్ యూటిలైజేషన్లో ఈరోజు తెలంగాణ కేంద్ర సగటును మించి, అన్ని రాష్ట్రాల సగటును మించి దేశంలోనే ఇండియాలో నంబర్ వన్ ఉన్నదని చెప్పి నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ విద్యుత్ శక్తి రంగంలో తెలంగాణ ఆ ప్రగతి సాధించిందంటే నాకెంత దొరుకుతుందో గౌరవం అంతే సమానంగా జగదీశ్వర్ రెడ్డికి విద్యుత్ శక్తి మంత్రికి కూడా ఆ గౌరవం లభిస్తుంది. కష్టపడ్డాడు, రాత్రింబగలు తిరిగిండు. కొన్ని సందర్భాలు నేను హెలికాప్టర్ వేసుకొని పొమ్మంటే లేదని నేను రోడ్లో పోతాను పోయి కేటీపీపీలో వరంగల్లో పండుకున్నాడు, కొత్తగూడెంలో పండుకున్నాడు, జైపూర్లో ఆదిలాబాద్లో పండుకున్నాడు. రాత్రింబగలు కష్టపడితే ఈరోజు ముఖం తెలివికి వచ్చినాం. కిరణ్ కుమార్ రెడ్డి అని ఉండే ముఖ్యమంత్రి, ఆయన పుణ్యం ఓ కర్రవాటి చూపించిండు ఆయన. తెలంగాణ అయితే మీరు తెలివి తక్కువ, గట్ట డప్పు కొట్టాడు కూడా మనోడేనా? మనోడైతే కొట్టాడు, మరి ఎవరన్నా బంద్ చేపియాలి నర్సనా? మనోడు కాదు కూడా మంది కూడా వచ్చినట్టున్నాడు ఆ పాట. నిజమే, నాకు తెలుసు, చాలా దూరంగా మేము హెలికాప్టర్కి వెళ్ళి చూసినాం, ఇంతమంది ఉన్నారు రోడ్ల మీద. అంటే వాడు ఆడ మొత్తుకోవాలి, నేను ఈడ మొత్తుకోవాలి, ఏది మనసున పట్టాలి? తోలిన నర్సన ఒక కార్యకర్తను తోలు, సినిమా కూడా పోమ్మ నువ్వు. ఆ ఊరోళ్ళు ఇప్పుడే వస్తున్నట్టు వాళ్ళు ఉత్సాహం కొద్ది డప్పులు కొట్టుకుంటూ వస్తున్నారు. ఆయన కిరణ్ కుమార్ రెడ్డి చెప్పిండు, మీరు తెలంగాణలో అయితే మీకు తెలివి తక్కువళ్ళు, మీకు పని చేయరాదు, పరిపాలన చేయరాదు, మీ రాష్ట్రం సింహం చీకటి అయిపోతుంది, మీ పరిశ్రమలన్నీ వెళ్ళిపోతాయన్నారు. ఎవరు? ఆంధ్రప్రదేశ్ ఆయన. ఇవాళ చరిత్ర ఏంటంటే తెలంగాణ గొప్పతనం, తెలంగాణ కరెంటు మంత్రి జగదీష్ రెడ్డి గొప్పతనం. ఇవాళ ఎవరైతే ఏ ఆంధ్ర ప్రాంతమైన అన్నాడో వాళ్ళ దగ్గర లేదు ఇరవై నాలుగు గంటల కరెంటు, కానీ మన దగ్గర ఉన్నది మంచి క్వాలిటీ పవర్ ఉన్నది. ఈరోజు ట్రాన్స్ఫార్మర్లు కాల్తలేవు, మోటార్లు కాల్తలేవు. ఇలా కరెంటు పోతే వార్త, ఉంటే వార్త కాదు. ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు, ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంటు రైతులకు ఇచ్చే ఒకే ఒక్క రాష్ట్రం ఇండియాలో తెలంగాణ రాష్ట్రం అని గర్వంగా మనం చేస్తాం. ఇవన్నీ వట్టిగానే అయినాయా?
అదేవిధంగా ఇంకెన్ని జరిగినాయి? ఒక కరెంటు విషయమే కాదు, మీ గ్రామాలలో విఏఓలు ఉన్నారు, అంగన్వాడీ వర్కర్లు ఉన్నారు, ఆశా వర్కర్లు ఉన్నారు. ఆ కాలంలో వాళ్ళ గవర్నమెంట్లో వాళ్ళ జీతాలు ఎంత ఉండే, ఇవాళ వాళ్ళ జీతాలు ఎంత ఉన్నాయి, మీ కళ్ళ ముందు జరిగేది నేను చెప్తా ఉన్నా. గతంలో మన ఆడబిడ్డలు ప్రసవానికి పోతే ఆ గవర్నమెంట్లో ఎట్లా ఉండే, ప్రైవేట్ దవాఖాన్ల పాలై కోతలకు గురై, అవసరం లేని కోతలకు గురై వేలకు వేలు దారబోసి నష్టపోయినారు. ఈరోజు కేసీఆర్ కిట్టు లక్షలాది మంది ఆడబిడ్డలు హాస్పిటల్ని మంచిగా చేస్తే బ్రహ్మాండంగా ప్రభుత్వ సదుపాయం తీసుకుంటా ఉన్నారు. ఈరోజు ఆడపిల్ల పుడితే పదమూడు వేల రూపాయలు ఇచ్చి, మగ పిల్లవాడు పుడితే పన్నెండు వేల రూపాయలు ఇచ్చి, గర్భవతులైన మహిళలు కడుపులో పెట్టుకొని అమ్మఒడి వాహనంలో తీసుకెళ్లి మళ్ళీ ప్రసవం తర్వాత అమ్మఒడి వాహనంలో ఇంటికాడ తీస్తూ ఉన్నారు. ఇవన్నీ మీ గ్రామాల్లో జరుగుతున్నాయి, మీకు తెలుసు. నేను ఎక్కడనో జరిగే కథ చెప్తలేను, ఇవన్నీ కూడా మీ ఊరిలోనే ఉన్నాయి.